అరే ఆది నీ దిమాక్లా ఏం నడుస్తుందో నాకు తెలియదురా నాకు అనవసరం కూడా నువ్వు పూర్లు వెనుకబడతావు సిగరెట్ తాక్తావు మందు తాగుతావు దోస్తులతో ఐషి చేస్తావు నాకు అనవసరం కానీ జిందగీలా పైసలు చంపాయించు జిందగీలా పైసలు బాగా చంపాయించు నా లెక్క కావద్దురా నీ జిందగీ నీ అమ్మ నా ఈ చికెన్ షాప్లో బొక్కలు కొట్టుకుంటే అయిపోయిందిరా నెలాఖరు వచ్చేటప్పటికూ రెంట్ కట్టాలనా పాలోనికి కట్టాలనా ఈఎంఐ కట్టాలనా వీళ్ళకు శాలరీలు ఇవ్వాలన్నా నీ అమ్మ టెన్షన్ తా చచ్చిపోతున్నారా పైసలున్నాయో రాది నీ టెన్షన్ ఏముండదు నీకేమో ఆలోచ చేసుకోవచ్చు నీ ఇష్టం అర్థమైందా అరే ఎవడైనా అన్నడం కోరాది పైసేమే అని చెప్పి అని నా కొడుకుని ఎందుకంటే పోర్ల కోసం కాదు నీ కోసం సిందగీలో మనకు తెలియదురా ఎప్పుడు ఏమైతుందని అంటే ఉండాలి అర్థమైందా రెడీగా ఉండాలి ఇట్లా జనం వచ్చిన కోడి లెక్క ఉండదురా సరే అని జరా ఎమోషనల్ అయినా తీసుకోరా జీతము నవ్వురా ఏమో పైసలు ఇస్తున్నా నవ్వాలి గదేమంటారు ఇంగ్లీష్ లా నెపోలియన్ నెపోటిజం నాకంతనే ఇంగ్లీష్ వచ్చు ఏమిరా అజీబ్ అజీబ్ ఉంది మొత్తం ఇదంతా నాకు ఈ చాతి వర్క్ కూడా ఇదంతా కానీ పైసలు ఇచ్చినా మంచిగా ఎంజాయ్ చేయి రే బావా నువ్వేం చేస్తావో నాకు తెలీదురా అది దాని ఫ్రెండ్స్ అందరి ముందు నేను అవమానించింది పదరా దాని మా ముందుగా ఒక్క రారా అది అరే రా అరే నువ్వు వచ్చినా రాకపోయినా నేను ఆడు ఆ పిల్లవాళ్ళ ఇంటికి పోతాం రా అట్లా వదిలేసే సమస్య లేదు రివెంజ్ తీర్చుకోవాల్సిందే అరే అంత సైలెంట్ ఉన్నావేంద్రా మాట్లాడను రా ఇంకొక సెకండ్ తన గురించి ఆలోచించిన టైం వేస్ట్ చేసుకోను నా కోపం చాన్వి ఒక్క దాని మీద కాదు నేను మార్చుకోలేని నా పరిస్థితుల మీద కూడా మన స్పీకర్లో నుంచి రావాల్సింది పూర్తు కాదురా రా మా సిటీస్ లో తిరిగేటోనికి కోటీస్ అందులో బతుకుతున్న మనమి కానీ అనుకుంటున్నట్టు కాదు ఒక రోజు వస్తుంది వద్దనుకున్న కనపడతా చెవులు మూసుకున్న వినపడతా అప్పుడు ఎవడు అప్పలేడు అప్పటి వరకు పత్తి కొన్నట్టు కూడా ఎవ్వనికి తెలియకూడదు మూడు నిమిషాలు చాల పాట మర్చిపో పొద్దున్నే లేచి మళ్ళీ తూకు నువ్వు ఊబిలోకే ఎవడైనా వస్తాడు నీ అవకా నీ అడగనీకే మళ్ళీ ఎందుకు రావ చూస్తాను ఆ పాట పిల్ల నీకే అది అది నా చొక్కా వేరే చేసాకు నీకు లేదు ఇది నాది అర్థమవుతుందా ఇది నాదే నీ పైన కోపం చేశాను ఈ పాట అంతా ఆలుస్తురు అయినా నా కోపం తగ్గట్లేదు నేను ప్లే చేస్తున్నప్పుడు అంతా కూడా నువ్వె గుర్తొచ్చు నరికేయాలన్నంత కోపం వచ్చింది తెలుసా మనిషి బట్టలు అసలు ఏమనుకున్నావే నీ గురించి ఆలోచిస్తూ కట్టం చేసుకొని మందు తాగుతూ ఇక్కడ రోడ్డు పైన పడి అనుకున్నావా అంత సీన్ లేదు అది చేసిన లెట్ మీ ఎక్స్ప్లెయిన్ నిన్ను నిన్ను చేసుకుంటా దింపుతా అంటే ఆ కొంచెం టైం అన్ని స్పెండ్ చేస్తామని నీ క్రెడిట్ కార్డ్ కోసమో నీ కార్ కోసమో కాదు కుక్క పిల్లలెక్క ఎన్నికలు తిరిగా తిరగనీకి కాదు అది నేను అసలు కమిట్ అవ్వడానికి రెడీగా లేను కానీ గుర్చేసింది నీకు ఇదంతా చెప్పాలనుకునే లోపే ఇదంతా జరిగిపోయింది నువ్వు చాలా సింపుల్ అది ఇంకేం కావో అంత క్లారిటీ ఉంది అనిపించింది బయటికి చెప్పడానికి భయం లేదు కానీ నాకు అలా కాదు అది నా లైఫ్ అంత సింపుల్ గా థ్యాంక్ యూ సో సారీ నువ్వు కలిసిన మనిషిని కాదు నేను వేరే నా లైఫ్ లో డీల్ చేయాల్సిన వంద ఉంటాయి నా ఫోకస్ వేరే నీ మీద కోపంతో పాట చేశాడంటున్నావు ఒక దగ్గర కోపం ఇంకో దగ్గర చూపించడం కరెక్టా నేను అదికి చేసింది కూడా కరెక్ట్ కాదు కదా నాన్న అసలు ఏం నచ్చింది నీకు తనలో నన్ను జస్ట్ బీంగ్ క్యూరియస్ ఏముందంటే ఎలా చెప్పను ఇక్కడ ఫీల్ అవుతున్నది ఎలా డిస్క్రైబ్ చేయను అది కోపంలో తప్పు లేదు నువ్వు నా కూతురు నువ్వు మర్డర్ చేసినా నేను నీకే సపోర్ట్ చేస్తాను కానీ ఇలా బాధపడితే మాత్రం ఒప్పుకోను ఈరోజు ఇట్లా నీకు నేను ఎక్కడుంటాను ఎలా తెలిసిందో అలాగే ఆ స్టాక్ చేస్తున్నా నేను ఆగిలే పోతున్నావా రే రే మారేయ్ పొద్దు పొద్దున్నే పూర్వముఖం చూస్తున్నాం ఏమైతుందో ఏమో అమ్మ బుద్దిమదేంది రోల్ ఏం కావాలి నువ్వే వినపెట్టడం లేదా అడిచి చెప్పాలా కాఫీ కొస్తావా నాతో నో నచ్చితే లంచ్ కి వెళ్దాం పన్నున్న వైబ్ సెట్ అయితే డిన్నర్ చేద్దాం ఇదంతా నాకు ఓకే నీకు పన్నున్న నేను పోనీ నేను రావచ్చా জানొని నీకు చెప్తే అర్థం అవుతలేదా నీ నువ్వు చూసుకో డిస్టర్బ్ చేయను పక్కనే ఉంటా ఏది హ్్్్ లే ఇంకొందనిగసలు అంత ఏక ఏంట్రా ఇది మీద దొట్టేసో నేను పోతే ఎవడ్రా రెస్పాన్సిబిలిటీ అబేయో ఇంట్లోకి ఎట్లా వచ్చిందో నాకు తెలియదు బాబు సొల్లు చెప్పకు అమ్మా నాన్న ఇంట్లో లేరు మీరు మీరు ఏదో ప్లాన్ చేసుకుని ఉంటారు సైడ్ చేసేయాలనుకుంటే డైరెక్ట్ గా చెప్పారా బాబు ఎందుకురా ఈ అబద్దాలు అయ్యి ఎంత వయసు వచ్చే కూడా హాయ్ జాన్వి బుజ్జిగాడు ఆసిఫ్ హాయ్ కానీ మరి అయితే మేము లాగింగ్ చేస్తాం రేపు పదరా లంగా నువ్వు తయారవుతున్నావు రాను ఇది చెప్పకుండా వస్తుంది ఏమైంది ఎందుకు వెళ్ళిపోయారు నువ్వు వచ్చాక అదే రాత్రి మనం మందు మిగిలినారా పొద్దు మరి బయట ఉంటావా బట్టలు మార్చుకోవాలి నేను ఏంటి సిగ్గా బయట ప్లీజ్ నీ మ్యూజిక్ విని చాలా రోజులైంది తనకు కూల్ డ్రింక్ చెప్పి డ్రాప్ చేస్తా కార్ తీసుకొని పోతావా ఇంకొంచెం సేపు ఉండొచ్చా నీతో ఒక కొత్త సుషి ప్లేస్ స్టార్ట్ అయింది నీకు ఇష్టం కదా వెళ్దామా నాకు ఇష్టం లేదు సుషి ఆకలిస్తుంది రే గోపాల్ అన్నా వెజ్ నూడిల్స్ వేరే కాడేలా చేయి అది కూడా నువ్వు చెప్పాలా అరే చోట అన్నవాళ్ళ గిరాసీ ఎంత

నస్ రెంట్ టైం కుచ్చగదరా ఇన్నికి పెర్ట్స్ బఫ్ ఇప్పుడు ఏమైతేదన్న ఏమైతేది పైకానల పర్ బబుల్ గమ్ లాంటిది స్టార్టింగ్ లో తియ్యే ఉంటది తర్వాత అంటుకుంటూది షూస్ కింద థియేటర్ సీట్ల కింద అంత ఈజీ కాదురా గోపాల్ చూస్తున్నావా నుకిట్లా వయ్య వానలకి మా బుజ్జిగడట్లావో జడిపోయింది వింటవా థాంక్స్ టు రోడల్స్ ప్లీజ్ డీటల్స్ ఆఫ్ ది నాకు కూడా వస్తుంది Capsicum maraclete. Please, details, oddu! E o chili sauce, cura. Please! <laughs> <laughs>